పీర్ల పండుగ వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చిన్న చింతకుంట మండల కేంద్రం పరిధిలోని వివిధ గ్రామాలలో ఆలయ నిర్వాహకులకు ఎప్పటికప్పుడు పోలీస్ సిబ్బంది ద్వారా ఫోన్ ద్వారా ప్రత్యేకంగా ఆయా గ్రామాలలో సందర్శించి పలు సూచనలు ఇచ్చానని ఎస్ఐ ఆర్ శేఖర్ మీడియా ముందు తెలిపారు. ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోలీస్ బందోబస్తు మధ్య ఆలయ నిర్వాహకులు తొమ్మిది రోజులు కులమత భేదాలు లేకుండా పండుగని జరుపుకున్నారు. ఎలాంటి అంచనా సంఘటనలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసినందుకు వారికి ధన్యవాదాలని ఎస్ఐ తెలిపారు.
చిన్న చింతకుంట మండల పరిధిలోని అన్ని గ్రామాలలో పీర్ల పండుగ సంబంధించి గత తొమ్మిది రోజులుగా అందరూ కూడా కుల మతాలకు అతీతంగా సామరస్యంగా అలై బలైతో ఆడి ఈ రోజు తొమ్మిదవ రోజు ప్రశాంతంగా అన్ని గ్రామాలలో కూడా పీర్ల పండుగ ఉత్సవాన్ని సుఖ సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మా మండల పరిధిలో అన్ని గ్రామాలలో కూడా పీర్ల దగ్గర బందోబస్తు పర్యవేక్షించడం జరిగింది. ఎక్కడ కూడా ఎనీ ఏ సంఘటన కూడా జరగకుండా అన్నీ కూడా ప్రశాంతంగా ముగిసినాయి. ఈ మండల ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు.